రాదు. ఈ పవర్ స్టార్ సీఎం అనే పదం ఇది మంత్రం అయి తీరుద్ది ఒక రోజున. మంత్రమే. కోట్ల మంది మీరు సీఎం అని అంటే నేను ఒకటే కోరుకున్నా, సీఎం నాకు సరదా కాదు, సీఎం పదవి అనేది నాకు బాధ్యత, చాలా బలమైన బాధ్యత. మీరు నాకు ఆ బాధ్యత అప్పచెప్పండి, ఆ బాధ్యత నాకు ఇవ్వండి. రావికంపూడి కానీ మన వంతారలో కానీ అడ్డగోలుగా మైనింగ్ ఎలా చేస్తాడో నేను చూస్తాను. ఎవరు అడ్డగోలుగా మనల్ని దోస్తాడో ఛాలెంజ్ చేసి చెప్తాడో నేను చూస్తాను. ఎవడు మనల్ని దోచేది, ఎవడు మనల్ని నిలువరించేది, ఎవడు మనకు అడ్డొచ్చేది చూద్దాం. కాకపోతే మీరు నన్ను ముఖ్యమంత్రి పదవిలో పెట్టండి, నేను బాధ్యతగా నిర్వర్తించకపోతే అప్పుడు నన్ను అడగండి, నేను మీకు ఇలాగే చొక్కా పట్టుకొని అడగండి, మీరు నేను నిలబడకపోతే. చంద్రబాబు గారు గారికి ఒక న్యాయం, పవన్ కళ్యాణ్కి ఒక న్యాయం, అందరికీ సమానమైన న్యాయమే. నేను పని చేయనప్పుడు మీరు నన్ను చొక్కా పట్టుకునే హక్కు మీకు ఉందని నేను మీకు ఇస్తున్నాను ఈ రోజున. అందుకని ఎందుకంటే 2019 ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు, చాలా బలమైన ఎన్నికలు ఇవి. ఈ బలమైన మార్పుకు చెంది తీసుకొచ్చే ఎన్నికలు. ఈ ఎన్నికలకి మీరు చేయాల్సిన, మీరు వాళ్ళు డబ్బులకు ప్రలోభ పెడతారు, ఓటుకి 1500, 2000 అంటారు, 2500, 5000 కూడా అనొచ్చు. నేనేమంటాను, చాలా మంది అంటారు నువ్వు డబ్బులు ఎంకరేజ్ చేయకంటే. ఒకప్పుడు స్వాతంత్ర పోరాటాన్ని తీసుకొచ్చిన వాళ్ళందరూ కోటీశ్వర్లు, బ్రిటిష్ ప్రభుత్వానికి ఎదుర్కొంది కోటీశ్వర్లు, మామూలు చిన్న చిన్నగా వ్యక్తులు రాలా, ఒక్కొక్కడు కోట్లు, అందరూ వచ్చి పోరాటం చేసి అదే మళ్ళీ ఈ రోజున మన వాళ్ళని నిలువరించాలి, దోపిడీ వ్యవస్థ నిలువరించాలంటే మళ్ళీ డబ్బున్న వాళ్ళే రావాలి రాజకీయాలు. ఎలాంటి వాళ్ళు అంటే ఈసారి డబ్బు సంపాదించడానికి కాదు, దోపిడీని ఆప్ చేయడానికి వాళ్ళు రావాలి. నేను వాళ్ళకి అండగా నిలబడతాం. ఇది కష్టమైన పనే నాకు తెలుసు. అందుకే 100 కోట్ల పైన సంపాదించే శక్తి ఉన్నా కానీ ఎందుకు వచ్చానంటే మీకు అండగా ఉండడానికి. దోపిడీ వ్యవస్థను ఎక్కడో ఆపాలి, చాలు ఆగండి. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు తీసుకురావాలి, యువతకు అండగా నిలబడాలి, మహిళల్ని ఆదరణతో చూసుకోవాలి, శాంతి భద్రతలు బాగుండాలి. ఇవన్నీ 2019లో మీకు బలమైన ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. దానికి janasena దానికి ముందుకు తీసుకెళ్తుంది ప్రజాప్రభుత్వాన్ని. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు జ్యోతిష్యం అనుకోండి, లేదంటే నా సామాజిక అవగాహన అనుకోండి, గుడ్ విష్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఎందుకంటే వచ్చేది 2019 నుంచి ఆ తర్వాత వచ్చేవన్నీ సమీకరణలు, కొత్త సమీకరణలు వస్తున్నాయి, పొలిటికల్ అలయన్సెస్ మారిపోతున్నాయి. ఎందుకంటే ఇది నా ఒక్కటిది కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా దేశం మొత్తం మీద చాలా బలమైన కొత్త రకమైన సంకీర్ణ ప్రభుత్వాలు రాబోతున్నాయి. దానికి కారణం కూడా యువతే, ఆడపడుచులు. ఆ యువత ఆడపడుచుల కలయికే ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థను తీసుకురాబోతుంది 2019లో. ఇది కూడా, ఇది మీరు ఆలోచించాల్సింది కూడా, ఎవరు మీకు డబ్బులు ఇస్తానని చెప్పినా కానీ నాకు డబ్బుల్ని, ఓటుని డబ్బులతో కొంటే నాకు ఇష్టం లేదు వ్యక్తిగతంగా. కానీ వాళ్ళు మన దేశం డబ్బులు కాబట్టి ఓటుకి డబ్బులు ఇస్తే పిండి ముక్కు పిండి వసూలు చేసి డబ్బులు తీసేసుకోండి, ఏం ఆలోచించద్దు. డ్వాక్రా ఆడపడుచులకు కానీ, డ్వాక్రా మహిళలు, ముఖ్యమంత్రి గారి మహిళలు అంట, అంటే తెలుగుదేశం మహిళలు అంట, ఆమె జేబులు మీ హెరిటేజ్ ప్యాకెట్ డబ్బులు ఇస్తున్నారని మీరు వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా సరే డబ్బులు ఇస్తే తీసేసుకోండి, కానీ ఓటు మటుకు జనసేనకి వేసేయండి, వేసేయండి జనం. మీకు అంబేద్కర్ గారి విగ్రహం చూడండి, ఇలా ఉంటుంది అంబేద్కర్ గారి విగ్రహం. మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇస్తున్నాను, ఈ ఓటు అనే ఆయుధంతో నీ తలరాత మార్చుకొని నీ నుదుటి రాత మార్చుకో. మనకు సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థని స్థాపిద్దాం, తీసుకొద్దాం. అలాంటిది మీకు ఇంత అపూర్వమైన ఆదరణ ఇచ్చిన అభిమానులందరికీ, అన్నదమ్ములందరికీ, ఆడపడుచులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.